Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో ప్రతిసారి కూడా తనుజకి క్యాప్టెన్సీ కంటెండర్ అనే ఛాన్స్ అన్యాయం జరుగుతుందని చెప్పాలి ఈ టాస్క్లోని. అయితే ఇంక ఇందులో భాగంగానే ప్రస్తుతం తనుజ లైవ్లో అయితే కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఎందుకంటే క్యాప్టెన్సీ కంటెండర్గా తనుజ, ఇమానియల్, అలాగే కళ్యాణ్, దివ్య, రీతు చౌదరి, శ్రీనివాస్ వీళ్ళు ఆరుగురు కూడా పార్టిసిపేట్ చేశారు ఈ క్యాప్టెన్సీ టాస్క్లో. అయితే బిగ్ బాస్ టాస్క్ ఏమిటి ఇచ్చారు అంటే బోన్ టాస్క్. ఇంకా గార్డెన్ ఏరియాలో ఆ బోర్డుని ఏర్పాటు చేసి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా సర్కిల్లో తిరుగుతూ ఉండాలి. ఎప్పుడు బజర్ మోగేసరికి ఎండ్ అయ్యే సమయానికి అక్కడ ఉన్న ఏదైతే బోన్ ఉంటుందో అది పట్టుకొని అవతల కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని క్యాప్టెన్గా టాస్క్ గురించి రిమూవ్ చేసేయాలి. ఇంకా ఇందులో అయితే బాగా అయితే ఇమానియల్ ముందు పట్టుకొని ఆ బోన్ని కళ్యాణ్ని రిమూవ్ చేశాడు. తర్వాత శ్రీనివాస్ని, తర్వాత రీతుని, తర్వాత దివ్యాని, ఇలా ఫైనల్గా అయితే తనుజ దగ్గరికి వచ్చి తనుజని కూడా రిమూవ్ చేసేసాడు ఇక్కడ ఇమానియల్. అయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో తనుజ అయితే లాస్ట్ వరకు కూడా క్యాప్టెన్సీ టాస్క్లో పార్టిసిపేట్ చేసి ఇమానియల్ రిమూవ్ చేసేయడంతో అయితే చాలా బాగా కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఈసారి కూడా క్యాప్టెన్సీ టాస్క్లో నేను గెలవకుండా చేశాను, ఇలా లాస్ట్ వరకు నేను క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్లో పార్టిసిపేట్ చేశాను, ఇలా రిమూవ్ చేయడం ఎంతవరకు అన్యాయమో అంటూ చాలా బాధపడుతుంది. ఈసారి కూడా నేను క్యాప్టెన్ అవ్వలేదు అనేసి. అయితే ఏదేమైనా సరే తనుజ ఈ క్యాప్టెన్ అవ్వకపోయినా సరే పర్వాలేదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తనుజకి ఆడియన్స్ అయితే తనని ఈ సీజన్కి విన్నర్ చెయ్యాలి అంటూ తనని ఎప్పుడు కూడా ఫస్ట్ ప్లేస్లో ఓటింగ్లో ఉంచుతున్నారు అని చెప్పొచ్చు. కానీ తనుజకి అయితే ఏదైతే తను క్యాప్టెన్ అవ్వాలనేసి, ఎలాగైనా తను గెలవాలి, ఒక్కసారైనా క్యాప్టెన్ అవుతే బాగుంటుందని తన కోరిక. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్ తను క్యాప్టెన్ అవ్వాలనేసి చివరి వరకు అయితే చాలా పట్టుదలతో పట్టుపట్టింది. కానీ చివరిగా అయితే ఇమాన్యుల్ రిమూవ్ చేసేసాడు ఇంక తనుజని. ఇంకా ఆ విషయం పైన అయితే చాలా ఎమోషన్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది లైవ్లో తనుజ. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.